నేను ప్రపంచమంతా తిరుగుతున్నాను, అన్ని చోట్ల తిరుగుతున్నాను. నాకు అర్థమైంది ఏంటి ఏంటంటే east or west, Pyramid Master is the best. ఎందుకంటే పిరమిడ్ మాస్టర్ ధ్యానానికి అంకితం. ఎప్పుడైతే ధ్యానానికి అంకితం అయ్యావో ఏ పని చేసినా సరే, ఫోటోగ్రాఫ్ తీసినా సరే, ఒక పెన్ను పెట్టి రాసినా సరే, ఒక గ్రాఫిక్స్ తయారు చేసినా సరే, ఏది చేసినా కూడాను అందులో పర్ఫెక్షన్ ఉంటుంది, అందులో అద్భుతమైన డెడికేషన్ ఉంటుంది. And we got lakhs and lakhs of Pyramid Masters. ఇంత గొప్ప పెద్ద మూమెంట్ ఈ భూమండలంలో ఎప్పుడూ జరగలేదు, ఏ భూమండలంలోనూ జరగలేదు ఇంత పెద్ద movement, a perfection movement, a meditation movement, a dedicated movement ఏ భూమండలంలోనూ ఇంతవరకు ఎక్కడా జరగలేదు. So that is the what a Pyramid Master is there. And ఈ పిఎస్ఎస్ఎంకి అద్దం పట్టేది మన పి పిఎంసి. నీళ్ళలో మన మొహం చూసుకున్నట్టు, అద్దంలో మన మొహం చూసుకున్నట్టు పిఎస్ఎస్ఎం యొక్క వ్యాపకత్వం ఈ పిఎంసి ద్వారా మనకు అర్థమవుతుంది. హనుమంతరాజు గారికి మనం గట్టిగా చెప్పకూడదు. Thank you very much sir. It is under your guidance that all this has started, your great guidance. And all our three masters, Nanda Prasad, Navakant and Anand, వీళ్ళ ముగ్గురికి గట్టిగా చప్పట్లు కొడదాం. And with all the additional advisors, board members, will go long way. మనందరం ఇందులో పనిచేద్దాము. నేను ఎప్పుడు చూసినా పిఎంసీలో మిస్టేక్స్ పట్టుకుంటాను. నేను నేను కూడా ఒక భాగం ఇందులో. స్పెల్లింగ్ మిస్టేక్స్ నాకు ఉండకూడదు, అది నా జవాబుదారీ. కనుక నా పని నేను చేస్తున్నాను. నేను తిరగకుండా ఇంట్లో కూర్చుంటే అన్నీ కరెక్షన్ చేస్తాను, ఇంట్లో కూర్చుని కరెక్షన్ చేస్తాను. You can do many jobs sitting at home. So everybody is needed, nobody has permission to go up. ఈ భూమండలాన్నంతా కూడాను మనం తీసుకొచ్చిన జాబ్, అందరూ కూడాను ధ్యానులు కావాలి, అందరూ శాకాహారులు కావాలి. అది అయ్యేంత వరకు మనకి నో అదర్ థాట్. ఇంట్లో కూర్చుని ఎంతైనా పని చేసుకోవచ్చు. తిరిగే వాళ్ళు తిరుగుతారు, కానీ ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా మనకు కావాలి. మన కెమెరా టీం ఎంతో డెడికేటెడ్గా నాతో పాటు వస్తున్నారు, లెక్కలేదు. వాళ్ళు ఎక్కడెక్కడో నేను విలేజ్కి వెళ్తుంటాను, ఆయన నాతో పాటు వెనకాల వచ్చేస్తుంటారు వాళ్ళు. ఓకే, వాళ్ళని చూస్తే ఎంత ముచ్చటేస్తుందో, ఎంత కష్టం కెమెరా చూ నా వెంట పరిగెత్తుకుని ఫోటో తీయడం అనేది not a joke. మన పిఎంసి మెడిటేషన్ తీసుకోలేదు కానీ వాళ్ళంతా గొప్ప మాస్టర్స్ అయిపోయారు. వచ్చినప్పుడు వాళ్ళు రా మెటీరియల్, ఇప్పుడు గ్రేట్ ఫినిష్డ్ ప్రోడక్ట్. మన P M C, they not employees, they are all share holders, work holders, management holders. వాళ్ళందరికీ మనం చప్పట్లు కొడదాం. Thank you, thank you, thank you.